ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, ప్రైవేట్ బడుల్లో ఇరవై ఐదు శాతం సీట్లు ఉచితంగా పేదలకు CM రేవంత్ రెడ్డి అంటూ లేటెస్ట్ తాజా సమాచారం అయితే రావడం జరిగిందండి. సో అందుకు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్ని కూడా అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారంటే దయచేసి లైక్ చేయండి. ఇక లైక్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. రాష్ట్రంలోని ప్రైవేటు బడుల్లో పేద విద్యార్థులకు ఉచితంగా ఇరవై ఐదు శాతం సీట్లను కేటాయించేందుకు సర్కారు కసరత్తు చేస్తుంది. వచ్చే విద్యా సంవత్సరం నుంచి దీనిని అమలు చేయాలని నిర్ణయించింది. ఇదే విషయాన్ని ఇటీవల హైకోర్టు కూడా తెలిపిందనమాట. ఈ నేపథ్యంలో దీనిని ఎలా అమలు చేయాలనే దానిపైన అధికారులు చర్చలు జరుపుతున్నారు. దేశంలో రెండు వేల తొమ్మిదిలో తీసుకొచ్చినటువంటి విద్యా హక్కు చట్టం సెక్షన్ పన్నెండు ఒకటి సి ప్రకారం ప్రీ ప్రైమరీ ఒకటో తరగతి ఇరవై ఐదు శాతం సీట్లు అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. తెలంగాణలో దేశంతో పాటు ఇక మరో ఏదైతే ఆరు రాష్ట్రాల్లో మాత్రమే దీన్ని అమలు చేయడం లేదు, మిగిలిన రాష్ట్రాలు కొంతమేరకు అమలు చేస్తున్నాయి. అయితే చట్టం అమలులోకి వచ్చి ఏడు ఏండ్లు గడుస్తున్నా అమలు చేయకపోవడంతో రాష్ట్ర ప్రభుత్వంపై కేంద్రం ఒత్తిడి తీసుకొస్తుంది. దీనికి తోడు ఉన్నత న్యాయస్థానాలు కూడా చట్టాన్ని అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశాలు ఇచ్చాయి. దీంతో వచ్చే ఏడాది నుంచి విద్యా హక్కు చట్టం అమలు చేయనున్నట్లు రాష్ట్ర సర్కారు హైకోర్టుకి అయితే తెలిపిందనమాట. ఈ క్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దాదాపు పదకొండు వేల ఐదు వందల ప్రైవేట్ స్కూల్లో ఇరవై ఐదు శాతం సీట్లను పేదలకు కేటాయించేందుకు చర్యలు ప్రారంభించింది. కాగా విద్యా హక్కు చట్టం అమల్లో కమిటీలో కొన్ని అంశాలను సవరణ చేయాలని ఇటీవల స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు సర్కారు ప్రతిపాదనలు పంపించారు. దీంతో సర్కారులో విద్యా హక్కు చట్టం అమల్లోకి కమిటీని సమావేశమైతే కానుంది. ప్రతిపాదనలు రెడీ. రాష్ట్రంలో ఇరవై ఐదు శాతం సీట్ల అమలుపైన రెండు మూడు ప్రతిపాదనలు విద్యాశాఖ అధికారులు సిద్ధం చేస్తున్నారు. అన్ని ప్రైవేట్ బడుల్లో ఇరవై ఐదు శాతం ఉచిత సీట్ల విధానాన్ని అమలు చేస్తే సర్కారు బడుల్లో ఎన్రోల్మెంట్ తగ్గే ప్రమాదం ఉందని విద్యావేత్తలు హెచ్చరిస్తున్నారు. దీనికి తోడు సర్కారు పైన భారీగా భారం పడే అవకాశం ఉంది. అయితే కర్ణాటకలో అమలవుతున్న విధంగా విద్యార్థి చదివే చోటకు దగ్గరలో సర్కారు బడి లేకుంటే దీనిని అమలు చేయాలని ప్రతిపాదన ఉందన్నమాట. సో మొత్తం మీద అయితే దీనివల్ల సర్కారుపై ఎఫెక్ట్ పడబోదని భావన కూడా ఉంది. లెక్కన తొలి ఏడాదికి సుమారు పదివేల మంది పదిహేను వేల మంది ఫీజులు చెల్లించే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఫీజులు ఎలా నిర్ణయించాలో దానిపైన అధికారులు నిర్ణయి చర్చిస్తారు. ప్రస్తుతం స్కూళ్ళల్లో వసూలు చేస్తున్న ఫీజును కానీ ప్రభుత్వం ఒక స్టూడెంట్ పైన ఖర్చు చేసే యావరేజ్ ఏది తక్కువ ఉంటే దాన్ని అమలు ఫీజుకి నిర్ణయం ఉమ్మడి రాష్ట్రంలో తీసుకొచ్చే జీవో అయితే ఉంది.